అనగనగా ఒక ఊరిలో అర్జున్ అనే ఒక పిల్లవాడు ఉండేవాడు. ఒకరోజు మెడికల్ షాపుకి వెళ్ళి ఫోన్ చేసుకుంటానని షాప్ ఓనర్ని అడిగాడు. ఇది ఎస్టీడీ బూత్ కాదు, కానీ నువ్వు ఒక ఫోన్ కాల్ చేసుకో అని బదులిచ్చాడు ఆ షాపు ఓనర్. అప్పుడు అర్జున్ రిసీవర్ ఎత్తి ఒక నెంబర్కి డయల్ చేశాడు. షాప్లో కస్టమర్లు ఎవరూ లేకపోవడంతో షాప్ ఓనర్ అర్జున్ని గమనిస్తూ అతని ఫోన్ సంభాషణ వినసాగాడు. అమ్మా, మీరు నాకు తోటమాలి జాబ్ ఇవ్వగలరా అని ఫోన్లో అడిగాడు అర్జున్. ఇప్పటికే ఒక అతను నా దగ్గర తోటమాలిగా పనిచేస్తున్నాడు అని అంది ఆమె. అమ్మా, నేను మీ తోటమాలి జీతంలో సగం జీతానికే అతని కంటే ఇంకా బాగా పనిచేస్తాను అన్నాడు అర్జున్. తన దగ్గర పనిచేసే వ్యక్తి పని సంతృప్తికరంగా ఉందని ఆమె బదులిచ్చింది. దాంతో అర్జున్ మరింత పట్టుదలతో, అమ్మా, నేను మీ ఇల్లంతా ఊడుస్తాను, మీ ఇంటి తోటను ఈ నగరంలోనే అత్యంత అందమైన తోటలా మారుస్తాను అన్నాడు. అవసరం లేదు బాబు అని ఆమె ఫోన్ పెట్టేసింది. ముఖంపై చిరునవ్వుతో అర్జున్ ఫోన్ రిసీవర్ పెట్టేశాడు. అతని సంభాషణ విన్న షాప్ ఓనర్ అర్జున్తో ఇలా అన్నాడు. బాబు, నాకు నీ వ్యక్తిత్వం నచ్చింది. నీలో ఉన్న పట్టుదల నన్నెంతో ఆకట్టుకుంది. నీకు నేనొక జాబ్ ఇస్తాను, చేస్తావా అని అడిగాడు. చాలా కృతజ్ఞతలండి, కానీ నేను నా పనితనాన్ని గురించి తెలుసుకోవడానికే ఈ ఫోన్ కాల్ చేశాను. నేను ఇందాక మాట్లాడిన ఆమె దగ్గరే తోటమాలిగా పనిచేస్తున్నాను అని జవాబిచ్చాడు అర్జున్. ఇలాంటి స్టోరీస్ మీకు ఇంకా కావాలంటే ఇప్పుడే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.